కేవలం 860 గ్రాముల బరువుతో జన్మించిన పసిబిడ్డను రక్షించిన శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్. శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ వైద్య బృందం అరుదైన విజయం సాధించింది. కేవలం 28 వారాల గర్భధారణలో 860 గ్రాముల బరువుతో జన్మించిన పసిబిడ్డను విజయవంతంగా చికిత్స చేసి ఆరోగ్యంగా డిశ్చార్జ్ చేసింది. ఎస్ఎస్హెచ్హెచ్ నిజాంపేటలో ఎమర్జెన్సీ రూమ్లో పుట్టిన శిశువును అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో మొదటి రోజే ఎస్ఎస్హెచ్హెచ్ కొండాపూర్ తరలించారు. ఆసుపత్రిలో చేరినప్పుడు శిశువుకు తీవ్రమైన ఇన్ఫెక్షన్, షాక్, శ్వాసకోశ వైఫల్యం వంటి సమస్యలు ఉండడంతో వెంటిలేటర్ సపోర్ట్ అవసరమైంది. బిడ్డను ఇన్సులేటర్లో ఉంచి అత్యవసర వైద్య పరిరక్షణకు అందించారు. ఆధునిక యాంటీబయాటిక్స్, ఊపిరితిత్తుల కోసం సర్ఫాక్టెంట్ థెరపీ, గుండె స్థిరీకరణ కోసం మందులు వాడటం ద్వారా బిడ్డ పరిస్థితి క్రమంగా మెరుగుపడిందని తెలిపారు. ఈ సందర్భంగా వైద్యులు మాట్లాడుతూ,
ఇవాళ శ్రీశ్రీ హోలిస్టిక్ హాస్పిటల్స్ బర్త్ కార్డ్ అని mother and child care center start చేస్తున్నాం. దీని మెయిన్గా దీనికి స్పెషాలిటీస్ ఏంటంటే టూ థింగ్స్. ఒకటేమో to combine Ayurveda and yoga into mother and child care, and the second is to keep neonatology at give it at a very affordable price to people. ఎందుకంటే ఇది చాలా కాస్ట్లీగా ఉంది వేరే చోట్ల కాబట్టి ఇక్కడ మనం చాలా అఫోర్డబుల్గా నియోనాటాలజీ కేర్ ఇద్దామని.
Hospitals Kondapur branch and Nizampet branch లో మనం కొత్తగా mother and child in full fledged గా స్టార్ట్ చేస్తున్నాము. సో బర్త్ కార్డ్ అని దీనికి నేమ్ చేశాము, and the tagline there is "Where life begins and love blossoms." It's a big achievement to bring a life into this planet. So our dedicated team of doctors, gynecologists, neonatologists, our sisters, వీళ్ళందరూ చాలా డెడికేటెడ్ గా వర్క్ చేస్తున్నందువల్ల we have a very good team. So we welcome you all to make use of our services, and we're here for you and in an affordable price. So let's begin to come together for this service. Thank you.
హాస్పిటల్స్లో నియోనేటాలజీ పరంగా మనకు లెవెల్ 3B care అనేది ఉంది. అన్ని రకమైన టాప్ గ్రేడ్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ మన దగ్గర ఉన్నాయి. వెంటిలేటర్స్ అయితేనేమి, సిప్యాప్, హెచ్ఎఫ్ఎన్సి అన్నీ కూడా top level, top brands, top highest quality instruments అన్నీ మన దగ్గర ఉండడం చేత మనం బేబీస్కి చాలా ఫైన్ కేరింగ్, ఫైన్ ట్యూన్ చేసిన కేరింగ్ ఇవ్వగలము.
సార్, ఈ రోజు జరిగిన పాప బేబీ
కు పుట్టింది. నార్మల్గా పిల్లలు 40 వారాలకు పుడతారు. సో దాదాపు 3 నెలలు ముందు పుట్టింది బేబీ. సో ఆ పరంగా బ్రెయిన్ నుంచి కాలి దాకా అన్నీ కూడా ఇమ్మెచ్యూర్ ఉంటారు పిల్లలు. ఇలాంటి వాళ్ళకి బీపీ కానీ హార్ట్ రేట్ కానీ చాలా తొందరగా పైకి కిందికి అవుతూ ఉంటుంది. అలాంటి దాన్ని చాలా ఫైన్ ట్యూనింగ్గా వెంటిలేషన్ సహాయంతో, వెంటిలేటర్ సహాయంతో అండ్ హార్ట్కి సంబంధించిన మెడిసిన్తో బేబీని ఆల్మోస్ట్ 7 డేస్లో మనం స్టేబుల్ చేయగలిగాము. అంత వచ్చినప్పుడు పూర్తి ఇన్ఫెక్షన్, బాడీ అంతా ఇన్ఫెక్షన్ నుండి వచ్చింది. యాంటీబయాటిక్స్ హై గ్రేడ్ వాడుకొని మనము బేబీస్ని బేబీని 7 డేస్కి మనం స్టేబుల్ చేయగలిగాము. దాని తర్వాత మెల్లగా వెయిట్ గెయిన్, రోజు మించి రోజు వెయిట్ గెయిన్ చేర్చుకొని 800 గ్రామ్తో వచ్చిన బేబీని 1600 గ్రాములు, అంటే ఆల్మోస్ట్ డబల్ చేసి మనము హ్యాపీగా వితౌట్ ఎనీ ప్రాబ్లమ్స్ ఇంటికి పంపించగలిగాము.
ఫర్దర్గా
ప్రాబ్లమ్స్ అంటూ చాలా తక్కువ అండి. ఎటువంటి ప్రీమెచ్యూర్కి సంబంధించినవి అయితే ఉంటాయి. వాటిని రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకొని అవసరమైనప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చుకోగలిగితే వాళ్ళు నార్మల్గా ఎలా పుట్టిన పిల్లలు ఎలా అయితే ఉంటారో వీళ్ళు కూడా అలానే ఉంటారు. సో ఫ్యూచర్గా అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు.